కాంగ్రెస్ పార్టీ నూతన జిల్లా నగరాధ్యక్షుల ప్రమాణ స్వీకారోత్సవం గుంటూరులో ఘనంగా జరిగింది జిల్లా అధ్యక్షుడిగా పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ వాలి క్రమశిక్షణ కమిటీ చైర్మన్ ఎల్ శ్రీనివాసరావు యువజన కాంగ్రెస్ అధ్యకుడు కట్టా జవహర్ జిల్లా అధ్యక్షుడు కరీం తదితరులు పాల్గొన్నారు ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా గుంటూరులో కాంగ్రెస్ పార్టీ నేతలు కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు ప్రజలపై అప్పుల భారం మోపడమే లక్ష్యంగా రాష్ట్రంలో కుటుంబ ప్రభుత్వ పాలన సాగుతుందని అన్నారు అభివృద్ధి పేరుతో కార్పొరేట్ శక్తులకు విలువైన భూములను దారిత్యతం చేస్తున్నారని ఆరోపించారు దాతగా ఇచ్చిన భూములను కట్టబెట్టే అధికారం ఎవరిచ్చారని ప్రశ్నించారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై కాంగ్రెస్ శ్రేణులు పోరాటాలు ఉధృతం చేయాలని పిలుపునిచ్చారు అదేవిధంగా జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసేందుకు తమ వంతి కృషి చేస్తామని బాబు ఖలీల్ తెలిపారు గారు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్న ప్రతి ఒక్క కార్యకర్తకి నేను నా శిరస్సు నుంచి నమస్కారం తెలియజేస్తున్నాను ఎందుకంటే నేను మొదటిగా కార్యకర్తలు చెప్పానంటే ఈ రోజున కార్యకర్తలు ఉన్నారు కాబట్టి ఈ పార్టీ ఇంకా సమాజంలో నూట నలభై సంవత్సరాలు చవిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీలో ఈ రోజున మనం ఇంకా ఇంత ధైర్యంగా తిరుగుతున్నామంటే ఒక కార్యకర్త బలవల్లే ఈ రోజున కాంగ్రెస్ పార్టీ ఈ రోజు కూడా దేశం మొత్తం మీద ఉందని చెప్పి సకర్మంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను తెలియజేసుకుంటాను కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అనేది మీరు చెప్పాల్సిన అవసరం లేదు చర్చలు చెప్తుంది ఇందిరాగాంధీ గారి కొన్ని ముప్పైతో కాచీ మహిళ తల్లి ఎంత ఈ దేశం కోసం ఎంతో త్యాగం చేసినటువంటి గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు

కాంగ్రెస్ పార్టీని నిరంతరంగా కాపాడుతూ వచ్చిన మన గౌరవీలైన శ్రీమతి సోనియా గాంధీ గారికి మన లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారికి అలానే మన కేసీ వేణుగోపాల్ గారికి ఏఐసిసి ఇన్ఛార్జ్ మాని తరమూర్ గారికి మన రాజన్న ముద్దు బిడ్డ వైఎస్ గౌరవ వైఎస్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు నా మార్గదర్శన చేస్తూ క్రమశిక్షణగా పని నేర్పించిన నా గురువుగారు గారు మాజీ శాసనసభ్యులు పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తామల్లి గారికి నా హృదయపూర్వక నేను ఎప్పుడీ రుణపడి ఉంటాను ఆయన ప్రోత్సాహం ఆయన మద్దతు మీ అందరి సహకారం లేకపోతే ఈ బాధ్యతకు నేను దుర్మార్గ విధానాన్ని ప్రశ్నిస్తున్న నాయకుడు ప్రజల గొంతుగా మాట్లాడుతుంది రాహుల్ గాంధీ గారు ముప్పై ఒక్క కేసులు కూడా పెట్టించుకున్న వ్యక్తి రాహుల్ గాంధీ గారు చివరికి ఎంత భయపడ్డారు అంటే రాహుల్ గాంధీ గారి యొక్క పార్లమెంటు సభ్యత్వాన్ని కూడా పిచ్చి కేసుతో తర్వాత కేసు కొట్టేసేటం జరిగింది పిచ్చి కేసుతో తీసేసేటటువంటి పని అంటే ఎంత దుర్మార్గం అంటే ఏదో ఒక అధికార దుర్వినియోగం అధికారం అనే మతంతో ప్రతిపక్ష పార్టీలను వేధించటం ఆ వేధింపుల్లో భాగమే ప్రతిపక్ష పార్టీల మీద ఈడీ ఇన్కమ్ ట్యాక్స్ సిబిఐ రైడు నేను నేరుగా అడుగుతా ఉన్నాను వీటన్నిటి మీద ఈ దేశంలో ఈడీ రైడ్స్ జరిగినటువంటి వ్యక్తులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో దేశద్రోహులు భూ కబ్జా భూ కబ్జాదారులు అవినీతి పరులు కాను బిజెపి పార్టీల చేరంగల్ని ఏ విధంగా వాషింగ్ మిషన్ నిర్మాలాగా ఉతికి బయటకు వస్తున్నారో తెలియనటువంటి పరిస్థితి ఉంది దీని మీద సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఎంక్వైరీ జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను జిల్లా నగర కాంగ్రెస్ అధ్యక్షుల్ ఉదయపూర్కి కు